Praise the lord. మరణాన్ని రుచి చూడని మానవులు ఈ లోకంలో ఎవరు కూడా లేరు. ఒక ఆయన ఇలా అన్నాడు, బ్రతికున్నంత కాలం మనం కాళ్ళ కింద మట్టి ఉంటుంది, మనం చనిపోయిన తర్వాత మట్టి మన మీదకి కప్పబడుతుంది. అదేవిధంగా ఈ లోకంలో మనం గొప్పవారిగా పుట్టకపోవచ్చు కానీ, రాజకీయ నాయకులుగా పుట్టకపోవచ్చు కానీ, అధినేతలుగా పుట్టకపోవచ్చు కానీ, చదువున్న వారిగా పుట్టకపోవచ్చు కానీ, పేదవారిగా మనం పుట్టొచ్చేమో కానీ, పుట్టిన ప్రతి ఒక్కళ్ళు తప్పనిసరిగా మరణిస్తారు. మనిషి పుట్టినప్పుడు కేవలం శ్వాస, ఊపిరి మాత్రమే ఉంటుంది, పేరు ఉండదు. మనిషి మరణించినప్పుడు కేవలం పేరు మాత్రమే ఉంటది, ఇంక ఏమీ కూడా ఉండదు. అదేవిధంగా మరణం అనేది అందరికీ సంప్రాప్తి అవుతుందని బైబిల్ చాలా స్పష్టంగా సెలవిస్తూ ఉంది. కాబట్టి పుట్టిన ప్రతి ఒక్కరు గిట్టక మానదు. మనము నిద్రపోయేటప్పుడు దుప్పటిని కప్పుకొని పడుకుంటాం, మనం చనిపోయిన తర్వాత మట్టిని కప్పుకొని మనం పడుకుంటాం. కాబట్టి మరణము ఎంత సమీపంగా ఉందో నేటి దినాలను చూస్తున్నప్పుడు మనకు అర్థమవుతుంది. మరణించక మునుపే నిజ దేవుడైన యేసుక్రీస్తు యందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షించబడతారు, నిత్య జీవాన్ని పొందుకుంటారు, మరణాన్ని తప్పించుకుంటారు, రెండవ మరణాన్ని జయిస్తారు. అంత మాత్రమే కాదు, మరణించిన యేసుక్రీస్తు యందు విశ్వాసం ఉంచడం వలన మనం మరణించినప్పటికీ తిరిగి లెగుస్తాం. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.